ఈరోజు మన రెసిపీ మసాలా ఆలు. మనం బేబీ పొటాటోస్తో చేస్తున్నాం అన్నమాట. ముందుగానే చిన్న పొటాటోస్ని, నేను బేబీ పొటాటోస్ అంటాం కదా, వాటిని స్టీమ్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, స్టీమ్ చేసేసి పెట్టేసుకున్నాను. మంచి కుక్ అయిపోయినాయి ఇవి. వీటిని మనం పొట్టు తీసేసుకోవాలి. ఫస్ట్ పొట్టు తీసేసి పెట్టేసుకుంటే కర్రీ చేయడం చాలా ఈజీ. మనం ఇది బిర్యానీతో పాటైనా, ఫ్రైడ్ రైస్తో అయినా, లేదా చపాతీతో అయినా, బటర్ నాన్తో అయినా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇవన్నీ పొట్టు తీసేసి మిగతా ప్రాసెస్కి వెళ్దాం. బంగాళదుంపలన్నీ మనం తొక్క తీసి పెట్టేసుకున్నాం కదా పక్కన. ఇప్పుడు మసాలా గ్రేవీ కోసం ఇక్కడ చూడండి, బాదం, జీడిపప్పు కొంచెం జస్ట్ డ్రై రోస్ట్ చేసుకుంటున్నాం. వీటి వల్ల గ్రేవీ థిక్గా వస్తుంది, చాలా రిచ్గా ఉంటుంది. జస్ట్ డ్రై రోస్టే, ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం అవసరం లేదు. ఇందులోనే కొన్ని నువ్వులు, కొద్దిగా గసగసాలు. ఇప్పుడు మనం వేసిన నువ్వులు, గసగసాలు, జీడిపప్పు, బాదం పప్పు నాలుగు మంచి రుచితో పాటు థిక్ గ్రేవీని ఇస్తాయన్నమాట. ఇవన్నీ బాగా వేగిన తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లో వేసి ఫస్ట్ ఒక్కసారి పౌడర్ చేసిన తర్వాత కొంచెం నీళ్లు వేసి ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పేస్ట్ చేసేసి దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. అలాగే ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా, ప్యాన్ వేడిగా ఉంది. వేడిగా ఉన్న ప్యాన్లోనే నూనె వేసుకోవాలి. ఇందులో ఆయిల్ వేస్తున్నాను. మసాలా గ్రేవీ కాబట్టి నూనె ఎప్పుడు కొంచెం ఎక్కువే పడుతుంది. నూనె వేడెక్కాక బిర్యానీ ఆకు, సాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు వేసిన తర్వాత ఇందులో సన్నగా పొడుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే పడతాయి. అలాగే పచ్చిమిర్చి బాగా కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. కలర్ రావాలి అంటే ఇందులో మనం ఉప్పు వేసేయాలి. బ్రౌన్ ఆనియన్స్ చేస్తాం కదా, అలా చేయాలన్నమాట. ఇదిగోండి, కూరకి సరిపడా ఉప్పు ఇందులోనే వేసేస్తున్నా. ఇప్పుడు బౌల్లో ఒక చిన్న కప్పు పెరుగు తీసేసుకొని ఇందులో కారం, నేను ఎవరెస్ట్ గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, వేసి ఇవన్నీ బాగా మిక్స్ చేసి రెడీగా పెట్టేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసి పెట్టేద్దాం. అలాగే ఉల్లిపాయలు మటుకి మంచి కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇలా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అలాగే ఇందులోనే మనం కాస్త కసూరి మేతి వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పెరుగులో అన్ని మసాలాలు, ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాం. పెరుగు మిశ్రమంతో పాటు మనం తయారు చేసుకున్న డ్రై ఫ్రూట్ మిశ్రమం కూడా, నువ్వులు, జీడిపప్పు, బాదం పప్పు అన్నీ మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం కూడా ఇందులో వేసేసి కొద్దిగా నీళ్లు వేసుకున్నాం. నీళ్లు వేసి ఫస్ట్ మనకి కొంచెం పల్చగానే ఉంటుంది, ఉడికిన తర్వాత చాలా థిక్ అవుతుంది. ఎందుకంటే ఇందులో నువ్వులు వేసాం, గసగసాలు వేసాం, జీడిపప్పు వేసాం, బాదం పప్పు వేసాం కదా, అన్నీ ఉడికితే థిక్ అయ్యే ఐటమ్సే అన్నమాట. ఇలా ఒక ఉడికొచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఉడికించుకున్న బేబీ పొటాటోస్ వేసేయాలి. వేసి బాగా మిక్స్ చేసుకొని నూనె పైకి తేలేంత వరకు ఇప్పుడు మనం కుక్ చేసుకోవాలి. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. పుల్కాతో, చపాతీతో, దేంతో అయినా మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలా సింపుల్గా తయారు చేసిన మసాలా పొటాటో పైనుండి కొంచెం గార్నిష్కి ఇలా ఫ్రెష్ క్రీమ్ వేస్తే చాలా బాగుంటుంది.